Welcome to VVB 9 news channel. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముళ్లపాడు క్రాస్ రోడ్. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, చాలా పెద్దమ్మ, సురూరులమ్మ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు. ముళ్లపాడు అడ్డరోడ్లో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి దేవీ నవరాత్రుల సందర్భంగా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దేదీప్యమానంగా అలంకరించారు. గత 30 సంవత్సరాలుగా అమ్మవారికి అనేక రకాలుగా సేవలందిస్తూ దాతల సహకారంతో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని అమ్మవారి పూజారి తెలిపారు. గౌరవరం గ్రామానికి చెందిన భక్తుడు సత్యనారాయణ మాటల్లో గత వారం రోజుల క్రితం అమ్మవారిని గర్భాలయం చుట్టూ దాతల సహకారంతో టైల్స్ వేయడం జరిగిందని తెలిపారు. మనందరికీ ఆ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అమ్మవారి సేవలో VVB 9 news channel యాజమాన్యం.
దుర్గాయ నమః. భక్తులకు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు అందాలని కోరుకుంటూ VVB 9 news channel management. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం, ముళ్లపాడు అడ్రోడ్లో 2000 సంవత్సరంలో మరి ఒక వ్యక్తి అమ్మవారిని ఇక్కడ నెలకొల్పాలన్న తన సంకల్పంతో స్థాపించి అమ్మవారిని దేదీప్యమానంగా దినదిన ప్రవర్ధమానంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన కాలగమనంలో తన కూతురు కూడా అమ్మవారికి సేవ చేసింది. తదనంతరం వారి చెల్లెలు కూడా ఇప్పుడు అమ్మవారి దగ్గర పూజారిగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇది అమ్మవారి యొక్క దేవాలయము. జగ్గయ్యపేట నందిగామక మధ్యలో శ్రీ పెనగంచిపూరు తిరుపతమ్మ అమ్మవారి దేవాలయానికి వెళ్లే రోడ్డులో ముళ్లపాడు అడ్డరోడ్డు వద్ద అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. ఈ రోజున దేవీ నవరాత్రులు వైభవంగా జరుగుతున్న సందర్భంలో అమ్మవారిని పూజారి వైభవంగా అలంకరించడం జరిగింది. ఈ అమ్మవారి యొక్క సేవ చేయడానికి, అమ్మవారిని పూజలు చేయడానికి అనేక మంది భక్తులు ఈ ప్రాంతాలని, సుదూర ప్రాంతాన్ని వస్తున్నారు. అమ్మవారి వైభవాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నారు. అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తూ అనేక మంది భక్తుల పాలిట కల్పతరువుగా ఈ ప్రాంతంలో ఉంటుందనేసి భక్తులు చెబుతున్నారు. కాబట్టి పూజారులు కూడా నిష్టగా అమ్మవారి యొక్క కైంకర్యాలు నిర్వహిస్తూ ఉదయం పూట కూడా ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చారనేసి పూజారి గారు చెబుతున్నారు. ఆమె మాటల్లో ఇందాం. ఈరోజు ఏం కార్యక్రమాలు చేశారు?
అలా మామూలుగా దీపారాధన చేసి అఖండ దీపం వెలుగుతానే ఉంది అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారికి లక్ష్మీదేవి అవతారంగా గంధపు అన్ని వేసి ఉంచాము. భక్తులు ఉదయం బాగానే వచ్చారు. వాళ్ళ భవానీ దర్శనం తీసుకున్నారు. భక్తులు రోజు వచ్చారు.
ఇప్పుడే చెప్తున్నాం పూజారి గారి మాటల్లో అమ్మవారికి అఖండ నామ సంకీర్తన మరి వైభవంగా దీపధూప నైవేద్యాలు అర్పిస్తూ భక్తులు సమర్పించిన కానుకలతో ఈ దేవాలయాన్ని, మరి అదేవిధంగా ఈ దేవాలయాన్ని కొంతమంది దాతలు గత వారం రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మరి అలాంటి అమ్మవారు భక్తులకి భక్తుల పాలిట కొంగు బంగారంగా ఉంటున్నటువంటి ఈ అమ్మవారిని అందరూ కూడా మరి వివిధ జిల్లాల నుంచి అమ్మవారిని సందర్శించుకోవడానికి వస్తున్నారని చెప్పేసి ఇక్కడికి ఇచ్చేస్తున్న భక్తులు చెబుతున్నారు. మరి ఇప్పుడు ఒక దాత, అదేవిధంగా అమ్మవారి యొక్క సేవలో ఎప్పుడు ఉంటున్నటువంటి సత్యనారాయణ గారు కూడా వచ్చారు. వారి మాటలు విందాం.
పేరు ఝాన్సీ అండి. ఇక్కడ అమ్మవారు కొనకంచి అడ్రోడ్డు అమ్మవారు అండి. ముళ్లపాడు అడ్రోడ్డు అమ్మవారు, మహిషాసుర మర్దిని అమ్మవారు. అమ్మవారిని స్థాపించింది 2000లోనండి రాములు గారు, మా పెద్దనాన్న గారు. తర్వాత మా అక్క చేసిందండి. తర్వాత నేను చేస్తున్నాను ఇక్కడ పూజారిగా. ఈ దసరా మహోత్సవాలు బాగా జరుగుతున్నాయండి ఇక్కడ.
నా పేరు సత్యనారాయణ గారండి. నేను 30 సంవత్సరాల నుంచి అమ్మవారి దగ్గరికి కంటిన్యూషన్గా వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నామండి. అమ్మవారు మంచి పవర్ఫుల్ అండి. అమ్మవారి దయ వల్ల చల్లంగా ఉంటున్నామండి.
30 సంవత్సరాల నుంచి అమ్మవారు ఎలా అభివృద్ధి చెందుతున్నారు? ఎవరెవరు ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు?
బాగా జరుగుతున్నాయండి. ఇక్కడ జనం బాగా వస్తున్నారు. అనుకున్న కోరికలు నెరవేరుస్తున్నాయి. అమ్మవారి దయ వల్ల అంతా బాగుందండి. ఆ వ్యాపారం కూడా బాగుందండి. మేము 30 సంవత్సరాలు అయిందండి అమ్మవారిని నమ్ముకొని.
సుమారు ఎంతమంది భక్తులు వస్తారని మీ యొక్క ఆలోచన?
నెల మీద వచ్చేసి ఒక 700-800 మంది వస్తారండి. రోజు వచ్చుకోనండి.